హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మన technicalvknowdam ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఈ నెలకు సంబంధించిన సంక్షేమ పథకాల గురించి తెలియజేస్తాను చూడండి. ఈ నెల 12వ తేదీన తల్లికి వందనం పథకం ప్రారంభిస్తోంది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. ఈ తల్లికి వందనం పథకం కింద ఒక తల్లికి ఎంతమంది పిల్లలుంటే అందరూ స్కూల్కి వెళ్ళి చదువుతూ ఉంటే అందరికీ అంటే ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000 రూపాయల చొప్పున తల్లి ఖాతాలో జమ చేయనుంది. ఈ నెల జూన్ 12వ తేదీ, అంటే ఈ నెల జూన్ 12వ తేదీన జమ చేయనుంది. అలాగే మరో పథకం గురించి తల్లికి వందనం, ఆ పథకం అయిపోయింది. తర్వాత రెండో పథకం అన్నదాత సుఖీభవ. ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం 20,000 రూపాయలు జమ చేయనుంది 3 విడతలుగా. ఇప్పుడు మొదటి విడత ఈ నెల జూన్ 20వ తేదీన రాష్ట్ర ప్రభుత్వం 5,000, కేంద్ర ప్రభుత్వం 2,000 రైతులకు మొత్తం 7,000 రూపాయలు. 20,000 రూపాయల్లో గాను మొదటి విడత 7,000 రూపాయలు ప్రభుత్వం జమ చేయనుంది ఈ నెల 20వ తేదీన. అదేవిధంగా కొత్త పథకం సంబంధించి త్వరలో ఆదరణ 3.0 పథకం అమలు కానుంది. ఈ ఆదరణ 3.0 పథకం కింద బీసీ కులాలకు సంబంధించినటువంటి వాళ్లకు చేతి వృత్తులు కానివ్వండి, కుల వృత్తులు కానివ్వండి చేసుకునే వాళ్ళ కోసం పనిముట్లను, ఆధునిక పనిముట్లను వాళ్ళకు కల్పించి వాళ్ళను ఆర్థికంగా ఎంతో ముందుకు తీసుకురావాలని చెప్పేసి ఆర్థికంగా ప్రభుత్వం చేదోడు వాదోడుగా ఉండాలని ఈ పథకం తీసుకొస్తున్నారు. ఇకపోతే నాలుగవది స్పౌస్ పెన్షన్. జూన్ నెల 12వ తేదీన స్పౌస్ పెన్షన్ అంటే ఆల్రెడీ భర్త పింఛన్ తీసుకుంటూ చనిపోయి ఉంటారనమాట. వాళ్ళ భార్యలకు స్పౌస్ పెన్షన్స్ ఇస్తారు. వాళ్లకు 4,000 రూపాయల చొప్పున ఈ నెల 12వ తేదీనే వాళ్ళకు కూడా స్టార్ట్ చేస్తున్నది ప్రభుత్వం. 78,380 మంది Spousphensions ఉన్నారు. వాళ్ళందరికీ ఈ నెల 12వ తేదీనే స్పౌస్ పెన్షన్స్ కూడా సచివాలయం వాళ్ళు ఇస్తారనమాట. ఈ పథకం కింద 78,380 మందికి అనమాట. కాబట్టి కొత్త పెన్షన్లు ఇంకా అనౌన్స్ చేయలేదు కొత్త వాళ్ళ కోసం. అది చేసినప్పుడు మళ్ళీ వీడియో చేస్తాము. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోలు లైక్ చేయండి. ఇంతసేపు ఓపికగా విన్నందుకు, చూసినందుకు అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్.